హాయ్ ఫ్రెండ్స్, మేము మొన్న BAPS hindu మందిర్కి వెళ్ళాము. అక్కడ గైడ్ చాలా ఆసక్తికర విషయాలు చెప్పారు. అవి మీకు షేర్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి friends.
BAPS Hindu Mandir Abu Dhabi, United Arab ఎమిరేట్స్లో BAPS Swaminarayan సంస్థ నిర్మించబడింది. ఇది ఒక సంప్రదాయ హిందూ దేవాలయం. ఈ మందిరం ప్రముఖ స్వామి మహారాజ్ ప్రేరణతో 1921లోనే ప్రారంభమైంది. అదేవిధంగా 14 ఫిబ్రవరిన 2024లో మహంత స్వామి మహారాజ్ చేతుల మీదుగా ప్రతిష్ఠించబడింది. దీని గురించి మనము మరొక్క నిమిషం వివరంగా మాట్లాడుకున్నాము అని అంటే, ఇలా నాంది పలికిన హిందూ మందిర్ ప్రముఖ స్వామి మహారాజ్ 1921లో నాంది పలికారు. అప్పుడు 1997లో ప్రముఖ స్వామి మహారాజ్ అబుదాబిలో ఒక మందిరాన్ని ఊహించాడు. ఇది 2015లో యుఏఈ ప్రభుత్వం మందిరానికి భూమిని అందిస్తానని ప్రకటించింది. అప్పుడు Abu Dhabi crown prince Sheikh Mohammed bin Zayed Al Nahyan గారు మందిరానికి 27 ఎకరాల భూమిని బహుమతిగా ఇచ్చారు. సెప్టెంబర్ 2019లో మందిరం చట్టబద్ధమైన హోదాను పొందింది. అలాగే డిసెంబర్ 2019లో నిర్మాణం ప్రారంభమైంది. ఈ మందిరం ఉత్తర రాజస్థాన్ నుండి గులాబీ ఇసుకరాయి మరియు ఇటలీ నుండి తెప్పించిన పాలరాయితో నిర్మించబడింది. ఈ మందిరం 108 అడుగుల ఎత్తు, 262 అడుగుల పొడవు మరియు 180 అడుగుల వెడల్పుతో ఉంది. నిర్మాణ ప్రక్రియలో పూర్తిగా డిజిటల్ మోడలింగ్ మరియు భూకంపాలకు అనుగుణంగా, అంటే భూకంపాలు వచ్చినా కూడా మందిరానికి ఏ ఎఫెక్టు లేకుండా హిందూ దేవాలయాన్ని అంత స్ట్రాంగ్గా తయారు చేశారు. ఎటువంటి ఇసుక, సిమెంటు, కాంక్రీటు అనేది ఉపయోగించకుండా కేవలం బయట వైపు రాజస్థాన్ పాలరాయి మరియు లోపల వైపు ఇటలీ పాలరాయితో మాత్రమే తయారు చేశారు. నిజానికి ఈ టెంపుల్ మతాంతర సామరస్యానికి చిహ్నంగా ఉంది. ఇది వివిధ మత నేపథ్యాల ప్రజల మధ్య అవగాహన, అంగీకారం అలాగే ఐక్యతను పెంపొందించడానికి యుఏఈ మరియు భారతదేశం యొక్క మంచి సంబంధాలను సూచించడానికి ఇదొక ప్రతీక. దీని ప్రకారం మందిర శిల్పాలు రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం అలాగే గొప్ప గొప్ప హిందూ వ్యక్తుల జీవితాలను, కథలను మాత్రమే కాకుండా అరేబియా, ఈజిప్షియన్, మెసపోటోమియన్, స్థానిక అమెరికన్ మరియు ఇతర నాగరికతల కథలని కూడా ఈ శిల్పాలలో అమర్చారు.
మందిర మధ్య భాగంలో స్వామినారాయణ్ మరియు గుణాతీతానంద స్వాముల పాలరాయి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. వీరిని అక్షర పురుషోత్తం మహారాజుగా సమిష్టిగా పూజిస్తారు. ఇక రెండవ మందిరంలో మహావిష్ణువు రూపమైన శ్రీకృష్ణుడు, రాధాదేవి పాలరాయి విగ్రహాలలో మనకు దర్శనమిస్తారు. మూడవ మందిరంలో శ్రీరాముడు, సీతమ్మ, ఆయన సోదరుడు లక్ష్మణుడు, అలాగే హనుమంతుడు దర్శనమిస్తారు. హిందూ సంప్రదాయాల్లో ప్రధాన దేవతలు అయిన మహాశివుడు, ఆయన భార్య పార్వతీదేవి, అలాగే ఇద్దరు కుమారులు గణేశుడు, కార్తికేయులతో కలిపి నాలుగవ మందిరంలో ఉంటారు. ఐదవ మందిరంలో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అయిన పద్మావతి కలిసి ఉంటారు. ఆరవ మందిరంలో శ్రీకృష్ణుడి రూపమైన జగన్నాథ స్వామి, ఆయన సోదరి సోదరీమణులు సుభద్ర, బలరాము స్వామి ఉంటారు. ఈ విగ్రహాలను ప్రత్యేకంగా ఒడిస్సాలోని జగన్నాథపురి రాజు పర్యవేక్షణలో తయారు చేశారు. ఇక ఏడవ మందిరం అయ్యప్ప దేవుడికి అంకితం. ఇది పంచలోహాలతో 15 మంది కళాకారులు కలిపి కేరళలో చేయించారు. మతాల, సంస్కృతుల సామరస్యాన్ని కలుపుకుపోవడమే ఈ టెంపుల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ హిందూ మందిరాన్ని నిర్మించడానికి భూమిని ఒక ముస్లిం రాజు విరాళంగా ఇచ్చాడు. ఈ ప్రాజెక్టుకు ప్రధాన వాస్తుశిల్పి కేథలిక్ క్రైస్తవుడు.
కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ యాజమాన్యం కంపెనీ ఒక సిక్కు నిర్వాహకుడు.
పునాది రూపకర్త ఒక బౌద్ధుడు. అలాగే మందిర దర్శకుడు ఒక జైనుడు. ఈ మందిరం ప్రాజెక్టులో వివిధ మతాలు మరియు సంస్కృతుల సామరస్యం యొక్క ప్రాముఖ్యతను ఇది సూచిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అని అంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.